Telugu రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts try dot com dealership కూడా ఇవ్వబడును.
ప్రకాశం జిల్లా మార్కాపురం రైల్వే స్టేషన్లో కొందరు ప్రయాణికులు నరకయాతన అనుభవించారు. ఈ స్టేషన్లోని లిఫ్టులో పలువురు ప్రయాణికులు చిక్కుకుపోయారు. ప్లాట్ఫామ్ మారేందుకు పద్నాలుగు మంది ప్రయాణికులు స్టేషన్లోని లిఫ్ట్ ఎక్కారు. అయితే పరిమితికి మించి ప్రయాణికులు ఎక్కడంతో ఈ లిఫ్ట్ ఆగిపోయి తలుపులు తెరుచుకోలేదు. దీంతో ప్రయాణికులు లిఫ్టులోనే మూడు గంటల పాటు నానా అవస్థలు పడ్డారు. అయితే ప్రయాణికుల కేకలు విని రైల్వే పోలీసులు స్పందించారు. టెక్నీషియన్లు లేకపోవడంతో వారే స్వయంగా రంగంలోకి దిగారు. తీవ్రంగా శ్రమించి ప్రయాణికులను బయటకు తీసుకువచ్చారు. వీరంతా తిరుమల దైవ దర్శనానికి వెళ్లి తిరుగు ప్రయాణంలో మార్కాపురం రైల్వే స్టేషన్కు రాగా ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ మధ్యకాలంలో అనేక రైల్వే స్టేషన్లలో లిఫ్ట్ సౌకర్యం కల్పిస్తున్న విషయం తెలిసిందే. ఈ లిఫ్ట్ సౌకర్యం ప్రారంభించిన కొద్ది రోజుల వరకు బాగానే పనిచేస్తున్నప్పటికీ ఆ తర్వాత లిఫ్టుకు సర్వీస్ చేయకపోవడం, పరిమితికి మించి ప్రయాణికులు ఎక్కడం వంటి చర్యల కారణంగా ఇవి మొరాయిస్తూ ప్రయాణికులకు తీవ్ర అసౌకర్యాన్ని కలిగిస్తున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.